మీకు నిద్రలో ఎక్కువగా కలలు రావడం అంటే దేనికి సంకేతం? ఎప్పుడు కలలు వస్తున్నాయా? అసలు కారణం తెలుసా? నిద్రలో ఎక్కువగా కలలు మెదడులో ఏం జరుగుతుంది? Too many dreams during sleep good or bad? రోజు నిద్రలో అనేక కలలు వస్తున్నాయా? అది బాగుండొచ్చు, లేకపోతే అది ఒక వార్నింగ్ కావచ్చు. ఒకటి, ఆర్ఈఎం స్లీప్ స్టేజ్లో కలలు వస్తాయి. నిద్రలో డీప్ స్లీప్కి ముందు వచ్చేటటువంటి stage R E M, rapid eye movement. ఇందులో మెదడు హైపర్ యాక్టివ్ అవుతుంది. మనం చూసిన, ఆలోచించిన, అనుభవించిన విషయాలు కలల రూపంలో వస్తాయి. ఇక రెండోది అత్యధిక కలలు. తక్కువ డీప్ స్లీప్ నిద్రలో చాలా కలలు వస్తే అర్థం డీప్ స్లీప్ తగ్గిపోయిందన్నమాట. దీనివల్ల నిద్ర తేలికపాటవుతుంది, శరీరం మెదడు పూర్తిగా రిఫ్రెష్ కాలేవు. ఇక మూడు, స్ట్రెస్ లేదా ఓవర్ థింకింగ్ వల్ల కలలు ఎక్కువగా వస్తాయి. Job pressure, family issues, over thinking ఇవన్నీ మెదడులో స్టోర్డ్ ఎమోషన్స్గా ఉండి మనకి కలలు రూపాంతరం అవుతాయి. ఇక నాలుగోది late night phone use. High dream frequency mobile light వల్ల మెలిటోనియన్ తగ్గుతుంది, శరీర రిథం డిస్టర్బ్ అవుతుంది, డీప్ నిద్ర రాదు, కలలు ఎక్కువగా వస్తాయి. ఎక్కువ కలలు రావడం తప్పు కాదు, కానీ డీప్ స్లీప్ లేకపోతే శరీరానికి మెదడుకి విశ్రాంతి అనేది ఉండదు. ఈ రీల్ షేర్ చేయండి. రాత్రి నిద్ర మీకు నిజమైన విశ్రాంతినిస్తుందా ఒక్కసారి గమనించండి.